మా మొగుడు ఎన్నో సాటి పడ్డాడు, వాళ్ళు అన్నో సాటి పడాలతో అయ్యా.
ఆయన కోలుకో.
మా మొగుడు ముసలోడు తట్టుకోలేకపోయాడు ఆ బాధ.
కాళ్ళు ఎగరేసుకొని తిరుగుతున్నారు.
న్యాయం చేయండి అయ్యా.
మా మామగారికి దెబ్బ ఈ గొడవలలో ఇడిపిద్దామని వెళ్ళాడండి. ఇడిపిద్దామని వెళ్తే ఏదో సాల్వ్ చేసుకొని గొడవ ఎందుకు ఒకే ముఠాలో వెళ్తున్నామని దారిపడి వచ్చేస్తున్నారండి. మా ఆయన గారు మా అబ్బాయిని తీసుకొని మా మామగారి వెనక నుంచి వచ్చేటప్పుడు మా అబ్బాయిని దోసేసాడు, బండి కింద పడిపోయాడు.
కావాలని గుద్దుతారు.
కావాలని గుద్ద ఏం చేస్తారో చేసుకోండి, ఆ యాతలు పీక్కుంటారా పీక్కోండి. ఒక ఊరు నుంచి వచ్చినోడికి అంత పొగరైంది, అంత రూల్ ఏంది. సరే ఏదో ఒకటి అయిపోయిందని ఈ కృష్ణాగారి హాస్పిటల్ తీసుకెళ్ళామండి. అక్కడ తీసుకెళ్తే అక్కడ మా వల్ల కాదు, స్కానింగ్ తీశారన్న. మళ్ళీ అక్కడి నుంచి జే జేఎంఆర్ కాదు ఇంకో హాస్పిటల్ స్కానింగ్ తీసుకెళ్ళాం.
జయమ్మ
అక్కడ మా వల్ల కాదు తీసుకెళ్ళిపోమన్నారు. తర్వాత లాస్ట్కి అయ్యా మీకు చేయలేదు దండం పెడతా ఎక్కడన్నా చూపిండి అంటే ఏ మంచి హాస్పిటల్ చెప్పమంటే విజయవాడ వెళ్ళమన్నారు. విజయవాడకి అయితే మేము తట్టుకోలేమయ్యా, తెచ్చుకుని తిన్నట్టు లే అంటే లేదన్నట్టు సరేనని జేఎంఆర్ హాస్పిటల్ వేసారయ్యా. అక్కడికి వెళ్ళాం, మా వల్లగా తీసుకెళ్ళిపోమన్నారయ్యా.
అక్కడ రోజు పదిహేను వేలు.
రోజు పదిహేను వేలు. ఆ డబ్బులు తట్టుకోలేక మేము ఎక్కడ అప్పులు చేయలేక ఉన్నా ఇల్లు అమ్ముకోలేక తీసుకొచ్చుకొని ధర్మ హాస్పిటల్ వేసుకున్నాం అయ్యా. మమ్మల్ని ఏమన్నారు అక్కడ గుద్దిన అదోలా గుద్దిన కొడుకులు యాక్టింగ్ చేస్తున్నారు ఈ రూపాయల కోసం. ఆ రూపాయలు ఎవరికల్లా మా పేలం పోతే పేలం వస్తుందా? మా పేలం పోతే పేలం పోతే ఈ వచ్చిన వాళ్ళు ఎదరు కూడా వాళ్ళకే సపోర్ట్ పడుతున్నారు. మాకెళ్ళి ఎవడో పలుకుతులే. మా పేటలో న్యాయాలు అట్టు వెళ్ళిపోతుండే. మాకు న్యాయం చేయండి అయ్యా. ఎవడు రూపాయి అయితే వాడు మాట మాట్లాడితే, ఎవడు బిర్యానీ పొట్లాలు ఇస్తే వాడు, వాడు ఎవడు బెంతకాయలు ఇస్తే వాడు మాట మాట్లాడుతున్నారు.
చిరంజీవి బస్ స్టాండ్
చిరంజీవి బస్ స్టాండ్ అండి. మా మాకు న్యాయం లేదు సార్. అసలు ఏ గొడవైనా మమ్మల్ని పట్టించుకోరు. ఎవడు రూపాయి పెడితే వాడు మాటే, ఎవడు పదివేలు ఇస్తే వాడు మాటే. మూడు వారాలు బట్టి ఒక్కడు వచ్చి మమ్మల్ని మందలిచ్చిన వాళ్ళు ఓట్లు వేసి గెలిపించుకొని ఎందుకు మాకు న్యాయం చేస్తాకేగా?
ముసలోడు యాక్టింగ్ చేస్తున్నారు.
మమ్మల్ని వచ్చి అడిగిన వాళ్ళు లేరు ఇంతవరకు. యాక్టింగ్ చేస్తున్నారు డబ్బు కోసం. బ్యాంకుకి వెళ్తే అక్కడ అక్కడికి వెళ్ళి హాస్పిటల్లో బొబ్బు ఉంటుంది. ఇయ్యేనా మా మాటలు?
ఇప్పుడు మడిచి చచ్చిపోయాడు.
ఇప్పుడు పేనం ఉంది, పేనం పోతే పేనం వస్తుందా? డబ్బు ఇస్తారు, ఎవడికి కావాలి ఆ డబ్బు?
మాకు ఆ డబ్బు వద్దు, ఏమొద్దు, మాకు మడిచి కావాలా.
మా డబ్బు వద్దు, మా పేనాన్ని మాకు మాకు న్యాయం చేయమండి.
చచ్చిన మనిషిని మాకు మడిచి మాకు కావాలా.
మనిషి పోతే మనిషి వస్తాడండి.
మేము అంతలో అడుక్కోవడమే.
కంప్లైంట్ ఇచ్చామండి ఎస్ఐ గారికి. వెళ్తే అయ్యా అది యాక్టింగ్ అని వెళ్ళి అటు వెళ్ళి చూపించి సంతకం పెట్టి తీసుకొచ్చేస్తున్నారు. కానీ అక్కడ మట్టుకు వాళ్ళు ఉండతలే.
సిట్టింగ్ కేసు అని తెచ్చారు అవతల వాళ్ళు మట్టి
సిట్టింగ్ కేసు అని పదిహేను వందలు వేరు కట్టుకొని యువతలకు వచ్చి బయట ఇటు కార్లు ఇటు గడ్డలు గీక్కొని తిరుగుతున్నారు. మాకు కాళ్ళు ఎగరేసుకుంటా అంటే మేమేం చేయలేమండి.
కాళ్ళు ఎగరేసి
మాకు న్యాయం లేదా ఎక్కడ? మేము ఉండమా చచ్చిపోమా అందరం కలిపి ఏదన్నా వేసుకొని.
తిరిగే తిరిగే ముసలోని కళ్ళ
ఏం కాదని లేదు, తెచ్చుకుంటే తిన్నట్టు లేంటే లేనట్టు. పోలీసులు బాగానే న్యాయం చేశారయ్యా, పోలీసులు అనుకోకూడదు. వచ్చి చూసుకున్నారు, జేఎంఆర్ హాస్పిటల్కి వచ్చారు, ఇక్కడికి వచ్చారు, పోలీసులు చూసుకున్నారు.
పోలీసుల్ని పక్కదోవ పట్టించే పెద్ద మనుషులు అయిపోయినారని చెప్పి.
ఏమో వెళ్ళి అట్లు కడుక్కొని తెచ్చుకుంటూ తింటారు, లేదంటే కొడుకులు కోడళ్ళకి హాస్పిటల్ మాకు వాళ్ళ బతికేది వాళ్ళు బతుకుతున్నారు. ఆమె నెత్తి మీద నీళ్ళు ఎక్కడ చేశారు, ఇప్పుడు అవి ఏమైపోవాలి చెప్పండి? మా న్యాయం చెప్పండి అయ్యా. ఇవాళ నా మామ గట్టి సగం పోసిపోయిందని గుద్దేశాడు, అదే పడుచోళ్ళు అవుతున్నారు, నా కొడుకులు ఏమైపోతారు చెప్పండి.
నా పేరు శ్రీనివాసరావు అండి. మా నాన్నగారే చనిపోయింది. పోలీసు వారు తగు విధాల న్యాయం చేస్తున్న పేటలో పెద్దలు మాత్రం పక్కదోవ పట్టిస్తున్నారు.
రెండు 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 పార్టీలు
రెండు వర్గాలంట, ఆ వర్గాలకు దండం, ఆ పెద్దలకు దండం. ఆవుల చంద్రయ్య అనేవాడు వ్యక్తి మెయిన్ ఈ కేసుని పక్కదోవ పట్టించేవాడు వాడు ఒక్కడే.
మలిచి
అయ్యా ఇటునండి, రెండు వర్గాలు మొత్తం అసలు ఏంటో తెలియదు, ఎంత రాజకీయాలు ఏంటో ఎంత ఇదేంటో తెలియదు. ఏంటంటే ఈ రోజున మందు పోపిచ్చి తాగుడు పోపించినోనికే ఎక్కువ రోజులు అయిపోయినాయి. ఈ కేసుని పక్కదోవ పట్టించాలనని మా పేటల పెద్దలు చాలామంది ప్రయత్నిస్తున్నారు. కానీ తగు రీతిలో సార్ ఒక్క మాట ఒకటి చరిత్ర చరిత్రలో ఒకటి ఉంది, వంద మంది దోషులు తప్పుకున్న పర్వాలే, ఒక నిర్దోషి అన్యాయం అవటానికి ఇల్లేదని చెప్పేసి. కానీ ఒకటి, నా తండ్రిని ఈ రోజున బలిగొన్న వాళ్ళని మాత్రం ఈ పోలీసు వారు కానీ రాజకీయ నాయకులు కానీ వాళ్ళు తప్పుకోకుండా చూడాల్సిందిగా మనవి చేసి ప్రార్థించుకుంటున్నాను.